నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
గడ్డం వినోద్ వెంకటస్వామి మాట్లాడుతూ బెల్లంపల్లి నియోజకవర్గంలో భూ కబ్జాలు చేస్తే ఎంతటి వారైనా సహించేది లేదని మాట్లాడారు. బెల్లంపల్లి నియోజకవర్గం అభివృద్ధి నా ధ్యేయం. బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలకు ఎళ్లవేళలా సేవలు చేస్తూ మా ఊపిరి ఉన్నంత వరకు ప్రజలకు సేవ చేయడమే నా ధ్యేయమని గడ్డం వినోద్ వెంకటస్వామి అన్నారు. బెల్లంపల్లి నియోజకవర్గంలో ఎవరైనా భూ కబ్జాలకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, ప్రెస్ మీట్లో లా అండ్ ఆర్డర్ ప్రకారం పోవాలని ఏసీపీకి మరియు ఆర్డీఓకి చెప్పడం జరిగింది.
బెల్లంపల్లిలో మనం డెవలప్మెంట్ చేసుకోనికే కార్యక్రమాన్ని పెట్టుకున్నాం కానీ భూ కబ్జాల గురించి ప్రోగ్రామ్ని ఎంటర్టైన్ చేసే ఆలోచనలో కూడా మాకు అస్సలు లేదు. మా పెద్దలు చీఫ్ మినిస్టర్ గారు వెరీ క్లియర్గా ఆర్డర్ ఇచ్చిండ్రు. ఈ భూ కబ్జాలు అవుతున్నాయి యావత్ తెలంగాణలో, దానికి ఖండిస్తూ ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరు ఏమైనా చేసినా కూడా ఏ లా ప్రకారంగా యాక్షన్ తీసుకోవాలని ఆయన గైడ్లైన్స్ ప్రకారంగానే దాన్ని అమలు చేసే కార్యక్రమాన్ని కింద ముంగట తీసుకెళ్తున్నా. ఈసారి ప్రజలందరికీ ఒక విశ్వాసం ఇప్పించే బాధ్యత మాది. నేను ఆర్డీఓ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఏసీపీ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, go by the government guidelines. Government ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగానే మనం ముంగడు పోవడం బెటరు. ఏ వ్యక్తిగతంగా ఎవరి మీద దాని గురించి ఆరోపణలు, వాళ్ళకి తెలిసి తెలియనట్టు మాట్లాడుడు, ఒకళ్ళ గురించి మాట్లాడే సమస్య దీన్ని టాలరేట్ చేసే సమస్య లేదు. ఎందుకంటే ఎవరు ఇండివిజువల్గా ప్రతి ఒక్కరికి వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్, ప్రైడ్ అనేది ప్రతి ఒక్కళ్ళకు ఉంటుంది. రకరకాల విచ్చలవిడిగా మాట్లాడిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, నేను పేర్లు ఎత్తదలుచుకోలేదు. అది అసలు మాట పద్ధతి కాదు. ప్రోటోకాల్ ప్రకారంగా మాట్లాడే బాధ్యత ఉన్నది. ఏ వ్యక్తి అయినా కానీ వాళ్ళు మాట్లాడేటప్పుడు మాటలని కాపాడుకొని మాట్లాడాలి. ఒక్కళ్ళ వ్యక్తి గురించి అనవసరమైన ఆరోపణలు చేసి మాట్లాడుడు ఇది యాక్సెప్టబుల్ కాదు. డిఫమేషన్ కేసు వేసే కార్యక్రమాలు ఉంటాయి. అందుకోసం దీన్ని భద్రంగా జాగ్రత్తగా ఉండండి. అవసరం లేనప్పుడు, ప్రూఫ్ లేనప్పుడు మాట్లాడే సమస్య కాదు. ప్రూఫ్ ఉన్నప్పుడు దాని గురించి మీరు సబ్స్టాన్షియల్గా వెళ్ళిపోవచ్చు ఎవరైనా కానీ. ఒకవేళ ఒక వ్యక్తి తప్పు చేసిండు అనుకో, తప్పు గురించి మీరు బాధప్తా దాన్ని సుబూత్ తీసుకొని మాట్లాడాలి. కానీ సుబూత్ లేనప్పుడు ఒక వ్యక్తి మీద మాట్లాడుడు, ఒక వ్యక్తి మీద అనవసరమైన బురద జల్లుడు, ఇది మానుకుంటూ చాలా అవసరము. ఎందుకంటే అసెంబ్లీలో కూడా నేను మొన్న మాట్లాడినప్పుడు కూడా అదే చెప్పిన, ఒక్కోళ్ళు మాట్లాడేటప్పుడు వ్యక్తిగతంగా మీరు పర్సనల్ ఇష్యూస్ ఉంటే అది వేరే మాట, సబ్జెక్ట్ మ్యాటర్లో ఉన్నప్పుడు ఏదున్నా కూడా ప్రొఫెషనల్గా హ్యాండిల్ చేసే కెపాసిటీ ఉన్నప్పుడు మాట్లాడాలి. కానీ అనవసరంగా మాట్లాడే ఒక వ్యక్తిని రెచ్చగొట్టేది అవసరం లేదు. జనాలకు మళ్ళొక్కసారి నేను అపీల్ చేస్తున్నా, మీకు ఏ సమస్య వస్తే నా దగ్గరకు వచ్చి పర్సనల్గా మాట్లాడండి. నేను ఫ్రీడమ్ ఉన్నది, నేను వస్తున్నా బెల్లంపల్లికి రెగ్యులర్గానే. ఈడ ఏమన్నదో సమస్య అవగాహన తీసుకొని 2 నెలలు అయింది, పడుతుంది ఇంకో 1 to 6 to 7 months అవుతుంది టోటల్గా అండర్స్టాండ్ అయ్యి బెల్లంపల్లి భూములు ఎంత ఉన్నాయి, ఎట్లా అభివృద్ధి అవుతుంది, ఏం డెవలప్మెంట్ చేయాలి, ఏం చేయాలి. 3 నెలల సంది నేను చేసిన సమస్య గురించి జనాలు అందరికీ తెలుస్తూనే ఉన్నది. రకరకాలుగా చేయడానికి నేను పూర్తిగా ప్రయత్నిస్తున్నా. నా దగ్గర ఏం జాదుతూనే లేదు, నేను 24 గంటల దీన్ని చేంజ్ చేయడానికి. అప్పటికి కూడా గ్రామాలలో ఎంత చేయాలను, మండలాలలో ఏమేమి రోడ్లు వేయాలను, మన మున్సిపాలిటీని ఎంత డెవలప్ చేయాలను, ఎంత ఫండ్ తీసుకురావాలను అనే సమస్య గురించి ప్రత్యేకంగా ప్రయత్నిస్తున్నా. కొంచెం టైం పడుతుంది. అందరు ఏంటంటే రేపే 24 అవర్స్లో కావాలంటే అది నాది కాదు, రేవంత్ రెడ్డి కాదు, ఎవరు భగవంతుడు పై నుంచి వచ్చినా కూడా చేయలేడు. నేను చేసే ప్రయత్నం నేను చేస్తున్నా. దయచేసి ఈ మాటను అందరు గమనించాలని నేను ప్రజలకు కోరుకుంటున్నా. ప్రత్యేకంగా ఆర్డీఓ గారిని, మా ఏసీపీ గారిని కూడా మీరు లా ప్రకారంగా ఏది గైడ్లైన్స్ ఉంటుందో దాన్ని ఇంప్లిమెంట్ చేయమని మీ అందరితో నా request. And kindly take law as a serious subject. Thank you.